H7news కి స్వాగతం. శంకర్ పల్లి మండలంలో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ BRS పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, స్థానిక ఎమ్మెల్యేలు కోరారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం శంకర్ పల్లి మండలంలో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో BRS పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలే యాదయ్య అన్నారు. రంగారెడ్డి జిల్లా శంకర్ పల్లి మండలంలో నిర్వహించిన కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. బీసీలందరినీ ఏకం చేసి ఒక్కతాటిపై తీసుకువచ్చినటువంటి బీసీ ముదిరాజ్ బిడ్డ అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ను అధిక మెజారిటీతో చేవెళ్ల నుంచి గెలిపించాలని వారు ప్రజలను కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలల్లోనే ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మోసం చేశారని, 6 గ్యారంటీలలో కేవలం ఒక బస్సు పథకం మాత్రమే అమలు చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలు ప్రజలు నమ్మబోరని తెలిపారు. అసలు రాజకీయాలలో రంజిత్ రెడ్డిని తీసుకువచ్చిందే కేసీఆర్. అలాంటి కేసీఆర్ ని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన రంజిత్ రెడ్డి ఏ మొహం పెట్టుకొని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని ఆమె మండిపడ్డారు. రంజిత్ రెడ్డి భార్యకు టీడీపీ బోర్డు మెంబర్గా కూడా పదవి వచ్చిందంటే దానికి కారణం కేసీఆర్. ఇలాంటి నమ్మక ద్రోహం చేసినటువంటి వారికి ప్రజలు తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఈ నెల 13వ తేదీన టీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ను అధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు.
కృష్ణుడిని గెలిపించి పంపిస్తాం. 96 కులాలు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు 96 కులాలు తీసుకున్నారు. నేను జ్ఞానేశ్వర్ ఏం చెప్తానంటే 96 కులాలతో పాటు ఓసీలను కూడా చేర్చుకోండి. 97 కులాలు అయితే తప్పకుండా అందరి పక్షాలు మీరు పార్లమెంట్ లో గొంతింపించండి అని మీకు మనవి చేస్తా ఉన్నాను.